RATHASARATHI NEWS Telangana. Nalgonda జిల్లాలోని నార్కెట్పల్లి అద్దంకి ప్రధాన రాష్ట్ర రహదారి రోడ్డు టెర్రర్గా మారింది. ఇటీవలి కాలంలో ఈ రహదారిపై ప్రమాదాలు నిత్యకృత్యంగా మారాయి. దీంతో వాహనదారులు ఈ రోడ్డుపై ప్రయాణం అంటేనే బెంబేలు ఎత్తుతున్నారు. నిత్యం వాహనాలు ప్రమాదానికి గురి కావడం, పలువురు ప్రాణాలు కోల్పోవడం కూడా సంభవించడంతో ఈ రోడ్డు వాహనదారుల పాలిట టెర్రర్గా మారింది. గత కొద్ది రోజులుగా బస్సులు, లారీలు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు ప్రమాదాలకు గురి కావడం, పలువురు ప్రాణాలు కోల్పోవడంతోపాటు క్షతగాత్రులుగా కూడా మారుతున్నారు. ముఖ్యంగా మిర్యాలగూడ బైపాస్ రోడ్డు, వేములపల్లి, అన్నపురెడ్డిగూడెం, మాడుగులపల్లి, అనిశెట్టి దుబ్బలపల్లి, దామరచర్ల గ్రామాల పరిధిలో రోడ్డు ప్రమాదాలు నిత్యం ఎక్కడో ఒకచోట జరుగుతూనే ఉన్నాయి. ప్రధానంగా వాహనాలు నడిపేవారు అతిగా స్పీడుతో వెళ్లడం, నిద్ర లేకుండా వాహనాలు నడపడం వంటివి ప్రధాన కారణాలుగా నిలుస్తున్నాయి. ఇప్పటికైనా పోలీసు అధికారులు స్పందించి ఈ ప్రాంతాలలో ప్రమాదాలు జరగకుండా నివారణ చర్యలు చేపట్టాలని వాహనదారులు కోరుతున్నారు.